Hi friends, welcome to DNR Bulls YouTube channel.
Hello, hello, mic check, mic check.
ఈరోజు అక్కల్రెడ్డిపల్లి, గిద్దలూరు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి జాతీయ స్థాయి ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. ఈ జత ఎర్ర లింగన్న గారి జగదీష్ నాయుడు గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఈ గిత్త ఇంకా నాలుగు పళ్ళలోనే ఉందండి. ఎర్ర లింగన్న గారి జగదీష్ నాయుడు గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి నాలుగు పళ్ళలోనే ఉందండి ఇంకా ఈ గీత.
Mic check, mic check, mic check. Check.
ఈరోజు జరుగుతున్నటువంటి గిద్దలూరు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఈ జత.
Mic check, mic check.
ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం.
One, two, three.
Okay అండి, thank you.
One, two, three, mic check.